అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my YouTube channel, itsmeyoji and welcome to another day vlog అనమాట, a day in my life.
ఇదైతే ఒక టూ డేస్ వ్లాగ్ అనమాట. ఆ టూ డేస్ కూడా నాకు కంప్లీట్గా వీడియో తీయడం కుదరలేదు. సో ఆ టూ డేస్ క్లిప్స్ అన్నీ కూడా నేను కలిపి అయితే ఈ వీడియో చేశాను. వీడియో అయితే కంప్లీట్గా చూడండి లాస్ట్ వరకు కూడాను.
అండ్ అలానే కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కూడా ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఫస్ట్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో ఒక లంచ్ ప్రిపేర్ చేసేద్దాం. ఏం చేస్తానంటే యాక్చువల్గా నిన్న రొయ్యలు తెచ్చామన్నమాట. నిన్న ఫిష్ అండ్ రొయ్యలు రెండు కలిపి తెచ్చాము. నిన్న ఫిష్ అండ్ రొయ్యలు రెండు కలిపి తెచ్చాము. నిన్న ఫిష్ ఒకటే వండాను, రొయ్యలు వండలేదు. ఈరోజు అయితే రొయ్యలతోని కొంచెం లైట్గా రొయ్యల బిర్యానీ చేసేస్తాను.
ఇంక ఇక్కడైతే రొయ్యల బిర్యానీ అయితే చేయడానికి ఫిక్స్ అయిపోయాను. ఆ ముందు రోజే రొయ్యలన్నీ కూడా నీట్గా వాష్ చేసేసి పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లోని. అండ్ ఇక్కడ బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. ఏదో కొంచెం నాకు అలా వచ్చినట్టుగా ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కగానే ఇంకా అందులో బిర్యానీ సామాన్లు అన్నీ వేసేసి ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్ ఇంకా మంచిగా ఫ్రై చేసుకున్నాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కూడా మంచిగా ఫ్రై అయిపోయాక అందులోకి పచ్చి రొయ్యలన్నీ వేసేసాను. ఆ రొయ్యల్లోనే కొంచెం ఉప్పు, కారం అండ్ పసుపు వేసాను. అవన్నీ నీట్గా మగ్గిపోయిన తర్వాత వాష్ చేసుకున్న రైస్ అనేది అందులో వేసాను. ఇంకా తెలిసిందే కదా మనం ఎంత క్వాంటిటీ ఆఫ్ రైస్ తీసుకుంటామో దానికి డబుల్లో వాటర్ యాడ్ చేసేసాను. ఇంకా అంతే, బిర్యానీ అయితే ఇంకా సింపుల్గా అయిపోయింది. ఇంకా తినేసిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ మూవీకి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయిపోయాయి.
ప్రెజెంట్ అయితే kannappa movie కి వెళ్తున్నాము. ఈ రోజే మూవీ రిలీజ్. మూవీ మొత్తం ఎలా ఉన్నది అనేది నార్మల్గా నాకు ఎలా అనిపించింది అనేది నేను ఒక చిన్న రివ్యూ అయితే ఇస్తాను.
మూవీ అయితే చాలా బాగుంది, సింగిల్ టైం వాచ్ చేయొచ్చు. మెయిన్లీ ఈ మూవీ హిట్ అవ్వడానికి కారణం అయితే ప్రభాస్ గారే. నాకైతే అలానే అనిపించింది మూవీ చూసి. ఇంకా అతను రాగానే ఇంకా అరుపులు అయితే ఇంకా నార్మల్గా లేవన్నమాట, బాగుంది. పాపం విష్ణు గారి మీద అయితే అసలు చాలా ట్రోల్స్ చేస్తున్నారు. ఏం జరిగిందో కూడా నాకు టోటల్గా తెలియదు అనమాట అతని మీద అంత ట్రోల్స్ చేయడానికి కారణం. కానీ అతను కూడా మూవీలో అయితే చాలా కష్టపడ్డారు. ఫైనల్లీ బాగుంది.
మార్నింగే వెళ్దాం అనుకున్నాం కానీ లేట్ అయిపోయింది అనమాట మార్నింగ్. ఇంకా వంట అవన్నీ చేసేసరికి ఇంకా సర్లే ఇంకెందుకులే ఈవినింగ్ వెళ్దాం అని చెప్పి అయితే సో ఇప్పుడు ఈవినింగ్ ఇప్పుడు స్టార్ట్ అయ్యామన్నమాట. టైం వచ్చేసరికి ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంక
అండ్ ఇక్కడైతే జ్యువెలరీ షాప్కి వచ్చేసాము. నాకు ఇక్కడ వీడియో తీయడానికి అయితే కొంచెం భయం వేసింది అండ్ అలానే సిగ్గు కూడా, పబ్లిక్లో అంతగా తీయలేకపోయాను అనమాట. అండ్ అలానే వ్లాగ్స్ తీయడానికి ఇలాంటి ప్లేసెస్లో పర్మిషన్ ఉంటుందో లేదో కూడా తెలియదు కదా. ఇంకా అక్కడైతే ఒక అతను it's okay తీసుకోవచ్చు, కానీ అలా జ్యువెలరీ ప్రోడక్ట్స్ అవన్నీ ఇంకా అలా తీయకూడదు అని చెప్పారు. సో ఇక్కడ నార్మల్గా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను. పాప తన డిబ్బీలో డబ్బులు దాచుకుంది నియర్లీ ఫైవ్ థౌజండ్ వరకు అని చెప్పేసి నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. ఇంకా అమౌంట్కి మేము టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అనుకుంటాను యాడ్ చేసేసి తన కోసం చిన్న జ్యువెలరీ అయితే తీసుకున్నాము. ఏంటి అనేది నేను మీకు వీడియో లాస్ట్లో చూపిస్తాను. అండ్ ఇక్కడైతే ఆ నెక్స్ట్ డే అనమాట, మా హస్బెండ్ బర్త్డే వచ్చిందని చెప్పేసి సో ఇంకా అలాగే ఏమైనా shopping కి వెళ్దామని అతని కోసం ఇంకేమైనా డ్రెస్సెస్ కొనుక్కుందామని చెప్పి అయితే ఇంకా అలా బయటకు వచ్చాం shopping కి. మా పెళ్ళికి ముందు అయితే మా హస్బెండ్ అయితే మ్యాక్సిమం అన్నీ కూడా ఇంకా బ్రాండెడే యూస్ చేసేవారు అనమాట, ప్రతిదీ కూడాను. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ కూడా నియర్లీ ఒక వన్ ఇయర్ వరకు ఇంకా అలానే అన్నీ మెయింటైన్ చేశారు. ఇంకా ఆఫ్టర్ తర్వాత ఇంకా బాధ్యతలు పెరిగిపోయాయి అనమాట. ఇంకా పాప పుట్టడం, ఇంకా ఓన్ హౌస్ తీసుకోవడం, ఇంక ఈఎంఐలు కట్టడం, ఇంక వీటితో ఇంకా అతను ఇలాంటి వీటి మీద ఇంకా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట. ఇంకెలాగో ఒకలాగా ఒక రెండు జతలు అయితే తీసుకున్నారు. ఇంక ఇక్కడి నుంచి అయితే నెక్స్ట్ day vlog కంటిన్యూ అవుతుంది, డే టూ వ్లాగ్ అనమాట. చెప్పాను కదా చిన్న చిన్నగా షూట్ చేశాను.
ఈ రోజు అయితే మా హస్బెండ్ బర్త్డే అనమాట. సో ఇప్పుడు మార్నింగ్ అయితే మేము టెంపుల్కి వెళ్తున్నాము. ఆల్రెడీ టైం ఎయిట్ థర్టీ దాటిపోయింది, కొంచెం లేట్ అయిపోయింది ఈరోజు చాలాను.
ఇంకా టెంపుల్లో అయితే మంచిగా దర్శనం అయిపోయింది. ఇక్కడ నందీశ్వరుడి దగ్గర అయితే ఇంకా మంచిగా దండం పెట్టుకుంటున్నాను అనమాట. లోపల లింగంకి మంచి అయితే అన్ని అభిషేకం చేయిస్తారు, చాలా బాగా చేస్తారు ఈ టెంపుల్లో పూజ అయితే. చిన్నప్పటి నుంచి నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నానంటే బర్త్డేస్ మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళడం అండ్ ఈవినింగ్ అయితే కేక్ కట్ చేయడం, ఇంకా అలానే అయిపోయాయి అనమాట బర్త్డేస్ అన్నీ కూడాను. మేమున్న ఏరియాలోనైతే వర్షాలు అసలు నార్మల్గా పడట్లేదు. దాదాపు సూర్యదేవుడిని చూసి అయితే ఒక ఫైవ్ డేస్కి ఇంకెక్కువే అవుతుందనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ కూడా ఇంకా ఫుల్గా వర్షం పడుతుంది. ఇంకా మేము వచ్చినప్పుడు అయితే ఇక్కడ ఏమైందంటే ఒక ఆవు అనేది డ్రైనేజ్లో పడిపోయిందనమాట. సో దాన్ని తీయడానికి ఇక్కడ అందరూ హెల్ప్ చేస్తున్నారు. వర్షం కూడా కొంచెం ఎక్కువ అవడంతో ఆ డ్రైనేజ్లో వాటర్ ఫ్లో కూడా పెరిగిపోతుంది. ఇంకా అందరూ కూడాను సర్లే ఇంకెంత ట్రై చేసినా ఇంకా రావట్లేదు కదా, ఇంకా అదే వస్తుందిలే అనేటట్టు అయితే ఇంక అందరూ వెళ్ళిపోయారనమాట. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆవైతే నార్మల్ క్యాజువల్గా ఇంకెక్కిపోయింది, ఇంకా బయటకు వచ్చేసింది. నాకైతే హ్యాపీ అనిపించింది. ఇంకా ఇంటికైతే వచ్చినప్పుడు ఇంక ఇక్కడ ఒక చిన్న బ్రౌనీ కేక్ అయితే తెచ్చుకున్నాము. యాక్చువల్లీ పెద్ద కేకే తెచ్చుకోవచ్చు, కానీ మా ఇంట్లో తినేవాళ్ళు ఇంకెవరు లేరనమాట, మా ముగ్గురం తప్ప. సో ఇంకా తినే ఇంట్రెస్ట్ లేక ఇంక ఇలా చిన్నది తెచ్చుకున్నాం.
Happy birthday to you daddy చెప్పు.
డాడీ హాబరే.
ఊదు ఊదు ఊదే అమ్మా.
ఊదు ఊదు డాడీ, నువ్వు ఊదు డాడీ అని చెప్పు.
ఊదు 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 చూదు మళ్ళీ ఊదు.
Happy birthday to you daddy.
అంటే హ్యాపీ బర్త్డే చేసి అమ్మా.
మా హస్బెండ్ అయితే ఇంకా లాస్ట్ ఇయర్లోనే నాకు అసలు కేక్ వద్దంటే వద్దు, వద్దంటే వద్దని చెప్పి ఇంక గోల గోల పెట్టారనమాట. కానీ అట్లీస్ట్ అది కేక్ అవని ఏమవని కూడాను ఇలాంటి చిన్న చిన్న సెలబ్రేషన్స్ చేస్తేనే మన పిల్లలకు కూడా ఇదొక ఈవెంట్ లాగా, ఇదొక మంచి సెలబ్రేషన్ లాగా వాళ్ళకు కూడా గుర్తుంటుంది కదా. ఇప్పుడు మన దగ్గరే వద్దు వద్దు అనేసారు అనుకోండి, ఇంకా రేపు పొద్దున్న మన పిల్లలు పెద్ద అయిన తర్వాత కూడా హే ఈరోజు మా డాడీ హ్యాపీ బర్త్డే అని చెప్పి చిన్న ఎగ్జైట్మెంట్ లేకుండా పోతుంది అనమాట. ఇలా చేస్తుంటే వాళ్ళకు కూడా చిన్న ఎగ్జైట్మెంట్ ఉంటుంది ఎనీ ఈవెంట్స్కి. ఇంకా ఆ రోజు అయితే ఆఫ్టర్నూన్ లంచ్లోకి పన్నీర్ కర్రీ అండ్ పులిహోర చేద్దామని అయితే ఇంకా ఫిక్స్ అయ్యాను.
టెంపుల్కి వెళ్ళొచ్చాం కదా, సో అందుకని చెప్పి ఇంకా నో నాన్ వెజ్ అనమాట. ఇంకా ఆనియన్ కూడా వేయలేదు ఈ కర్రీలోని. వితౌట్ ఆనియన్ అయితే నేను పన్నీర్ కర్రీ చేశాను. ప్రాసెస్ ఏంటి అంటే వీటి కోసం అయితే మనం కొంచెం ఎక్కువగానే పచ్చిమిర్చి తీసుకోవాలి, ఒక సెవెన్ ఎయిట్ అలాగా. అండ్ అలానే వితౌట్ ఆనియన్ ఓన్లీ టమాటో ప్యూరీనే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక త్రీ బిగ్ సైజ్ టమాటో తీసుకున్నాను. అందులోని కొంచెం పల్లీలు జీడిపప్పు వేసి అయితే నేను ఇంకా మిక్సీ చేసుకున్నాను. ప్రాసెస్ అయితే ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ప్యాన్లో పచ్చిమిర్చి వేసుకొని ఫుల్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా అందులో టమాటా ప్యూరీ కూడా వేసుకోవాలి. ఇంకా అందులోనే ఉప్పు కారం అలానే కొంచెం షుగర్ యాడ్ చేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. అసలు షుగర్ వేయమంటే ఎవరు నమ్మరు, కానీ మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది అనమాట. నాకు మా ఫ్రెండ్ చెప్పింది ఆ సీక్రెట్. ఇంకా అందులోనే పై పన్నీర్ వేసేసి అది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసేసి అవి ఉడికించుకోవాలన్నమాట. ఇంకా దగ్గరికి అయిపోయిన తర్వాత ఆపేయడమే. ఇంకొక సైడ్ అయితే పులిహోర చేయడానికి రైస్ అన్నది కుక్ చేసుకున్నాను. ఇంకా రైస్లోనే ఇంకా తాలింపు కూడా వేసేసాను. ఇంకా పులిహోర అనేది ఇంకా అందరికీ తెలిసిందే కదా, ఇంకా స్పెషల్ ఏమి ఉండదు. ఈసారి చింతపండు పులిహోర చేయడానికి నాకు అసలు ఓపిక లేదనమాట. సో ఈజీగా అయిపోతుంది అని చెప్పి ఇంకా నిమ్మకాయ పులిహోర అయితే చేసేసాను.
అయితే లంచ్ పులిహోర అండ్ పన్నీర్ కర్రీ చేశాను. యాక్చువల్లీ యాక్చువల్లీ బగారా రైస్ చేయమన్నారనమాట, కానీ వితౌట్ ఆనియన్ బగారా రైస్ బాగోదని చెప్పేసి ఇంకా పులిహోర చేసేసాను.
ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్లోకి ఇలా సింపుల్గా పులిహోర అండ్ పన్నీర్ కర్రీ చేసేసా. అండ్ పాపకు కూడాను కొంచెం వెజిటేబుల్స్లా ఉంటాయని చెప్పి అయితే ఇక్కడ క్యారెట్ అండ్ పొటాటో అయితే మంచిగా బాయిల్ చేశాను. ఇక కృష్ణుడికి ఇలా చిన్న చిన్న లైటింగ్స్ దొరికాయి అనమాట మా ఇంట్లో ఎప్పటివో, ఇంకా ఇలా పెట్టాను, బాగుంది కదా. ఒకవైపు నేను నా పని నేను చేసుకుంటే ఇక్కడ మా పాప చూడండి స్కెచెస్ ఉంటాయి కదా, ఇంకా వాటితోనైతే ఇలా గోడలు మొత్తం ఇంక ఇలా చేసేసింది. వీటిని ఎలా తీయాలో మీకు ఏమైనా తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి, నాకైతే తెలీదు ఈ మార్క్స్ ఎలా పోతాయి అనేది. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా తను ఇంకేం అనివ్వలేదు, నాకైతే కోపం ఫుల్గా పీక్స్లో వచ్చింది.
అండ్ ఆఫ్టర్నూన్ పడుకొని లేచి ఇప్పుడే కొంచెం కాఫీ అయితే పెట్టుకున్నాను. టైం అయితే దగ్గర సిక్స్ ఓ క్లాక్ అయ్యింది. పాపకైతే ఈవినింగ్ నార్మల్గా స్నాక్స్ ఈవినింగ్ ఎగ్ తినిపించాను. తనేమో ఇక్కడ డ్రాయింగ్ వేసుకుంటుంది అనమాట, చూపిస్తాను.
పెన్ను రాస్తాను.
పెన్ను రాస్తావా? అవేంటవి?
అన్ని పెన్నులు కలర్స్.
కలర్సా? Very good.
ఇంకా అలాగైతే మెల్లిగా కాఫీ పట్టుకొని మా ఆయన బుర్ర తినడానికి మా ఆయన దగ్గరికి వచ్చాను అనమాట. క్లైమేట్ అయితే బయట వర్షాలు పడుతున్నాయి కదా, భలే చల్లగా ఉంటుంది. ఇంకా అక్కడ నా కాఫీని అయితే నేను ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తూ తాగుతున్నాను అనమాట. అండ్ అలానే ఇంకా ఆషాఢం కూడా వచ్చేసింది కదా, ఇంకా శ్రావణం కోసం అయితే ఇంకా ఇల్లు మొత్తం కూడా ఇంకా అందరూ ఆల్రెడీ క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేసేసారు. ఇంకా మనం కూడా ఎప్పుడు క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేద్దాము, నువ్వు నాకు హెల్ప్ చేయాలి అని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ మా ఆయనతో నేను డిస్కస్ చేస్తున్నాను. సార్ అయితే జూలై ఫస్ట్ టూ వీక్స్లోనే క్లీనింగ్ మొత్తం కూడా కంప్లీట్ చేసేసుకోవాలి అని అయితే ప్లాన్ చేస్తున్నాను. సో దానికోసం నేను అతనికి కొంచెం సపోర్టివ్గా ఉండు అని చెప్పేసి నేను అడుగుతున్నాను. కానీ ఇంకేం జరుగుతుందో తెలీదు. Why because July ఎండింగ్లో ఒక చిన్న ప్లాన్ ఉందన్నమాట.
అదేంటి అనేది నేను మీకు నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. సో అందుకని చెప్పి క్లీనింగ్ అంతా కూడా ఇంక వేరంగానే కంప్లీట్ చేసుకుందాము అని అయితే అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ అయితే నాకు అసలు తెలియలేదనమాట. శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయిన తర్వాత నేను ఇంకా అలా పై పైన క్లీన్ చేసుకున్నాను. నాకు తెలీదు, చాలామంది శ్రావణ మాసంలో ఇంకా అలా ఇల్లు క్లీన్ చేయకూడదు అని చెప్పేసి అంటారు. సో ఇంకా లాస్ట్ ఇయర్ ఇంకా అలా జరిగిపోయింది. ఈ ఇయర్ అయితే ఇంకా కొంచెం వేరంగానే క్లీన్ చేసుకుందామని అయితే ఫిక్స్ అయ్యాను. ఇంకా అదే జరుగుతుంది ఇక్కడ డిస్కషన్. ఇగోండి చెప్పాను కదా, ఇవే అనమాట మా పాప కోసం తీసుకున్న గోల్డ్ జ్యువెలరీ. తన కోసం ఒక చిన్న ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాము. తనని ఇంకెలానో స్కూల్లో వేసేయాలని చెప్పేసి అనుకుంటున్నాం కదా. ప్రజెంట్ అయితే నార్మల్ చిన్న కాడల్లా ఉన్నాయన్నమాట. అవి కాకుండా ఇవి తీసుకుంటే బాగుంటాయి కదా అని చెప్పి అయితే ఇంక ఇవైతే తీసుకున్నాము. వీటికి వెనకాతల చిన్న గొట్టాలు కూడా చాలా సన్నంగా వచ్చాయన్నమాట. సో పర్లేదు.
ఇంక
ఇయర్ రింగ్స్ వెయిట్ అయితే బిలో వన్ గ్రామ్ ఉందన్నమాట, జీరో పాయింట్ సిక్స్ గ్రామ్స్ అనుకుంటాను. వీడియో అయితే ఇది. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. See you in the next video. Bye bye.